అక్కడ ముగ్గురు మాజీ ఎమ్మెల్యేల కోసం కాంగ్రెస్ గాలం రెడీగా ఉందా? ఎప్పుడు దొరికితే అప్పుడు పట్టి పైకి లాగడమే తరువాయా? అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్న చోటే పుంజుకోవాలంటే ఆపరేషన్ ఆకర్ష్ తప్పదని ఫిక్స్ అయిందట గాంధీభవన్ నాయకత్వం. కండువా కప్పాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తున్న నేతల్లో ఓ మాజీ మంత్రి సైతం ఉన్నారు. ఇంతకీ ఎవరా ముగ్గురు, ఏవా నియోజకవర్గాలు?
ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానం పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ కు గాను నాలుగు చోట్ల బీజేపీ ఎమ్మెల్యేలున్నారు. రెండు చోట్ల బీఆర్ఎస్, ఒక్కచోట మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. ఒక్క ఎమ్మెల్యే బలంతో ఎంపీ సీటును గెలవడం ఎలాగన్న సందేహాలు కాంగ్రెస్ పార్టీని వెంటాడుతున్నాయట. అందుకే వలసల కోసం ప్లాన్ చేస్తోందట హస్తం పార్టీ. ముఖ్యంగా నిర్మల్, ముధోల్, సిర్పూర్ నియోజకవర్గాల్లో మాజీ ఎమ్మెల్యేలతో రాయబారం మొదలుపెట్టినట్లు తెలిసింది. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, ముధోల్ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డిలను పార్టీలో చేర్చుకుని బలోపేతమవడం ద్వారా ఇక్కడ కమలం దూకుడుకు చెక్ పెట్టాలనుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ ముగ్గురు నేతలకు మంత్రులు టచ్లోకి వెళ్లినట్లు సమాచారం. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కోనప్ప రెండు వేల పద్నాలుగు బీఎస్పీ నుంచి గెలిచి తర్వాత బీఆర్ఎస్లో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ నుంచే గెలిచిన తాజా ఎన్నికల్లో ఓడిపోయారాయన. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయింది. అందుకే కోనప్పను పార్టీలోకి తీసుకుంటే అడ్వాంటేజ్ ఉంటుందని భావించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రితో పాటు ఖమ్మం, నల్గొండ జిల్లాలకు చెందిన ఇద్దరు మంత్రులు కాంగ్రెస్లోకి రమ్మంటూ ఆహ్వానించినట్లు తెలిసింది.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
మరోవైపు ఉమ్మడి జిల్లా రాజకీయాల్లో సీనియర్ మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డిని సైతం కాంగ్రెస్లోకి తీసుకోవాలని చూస్తోందట పార్టీ అధినాయకత్వం. నిర్మల్లో ఐకే రెడ్డి చిరకాల రాజకీయ ప్రత్యర్థి మహేశ్వర్ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో ఇంద్రకరణ్ ద్వారా ఇక్కడ పుంజుకోవాలని భావిస్తోందట కాంగ్రెస్. ఇక ముధోల్లో మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డిని పార్టీలోకి తీసుకోవాలన్న ప్రయత్నం జరుగుతోందట. ఇలా ఈ ముగ్గురు నేతల్ని పార్టీలోకి తీసుకుని బలోపేతం కావడం ద్వారా లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలనుకుంటున్నారట కాంగ్రెస్ నేతలు. అట్నుంచి ఫైనల్ క్లారిటీ రాకున్నా లోక్సభ ఎన్నికల లోపు పార్టీ కండువా కప్పాలని చూస్తోందట గాంధీభవన్ నాయకత్వం. అదే సమయంలో విషయం తెలిసిన బీఆర్ఎస్ పెద్దలు ఆ ముగ్గురు నేతలు పార్టీ మారకుండా చర్యలు మొదలుపెట్టినట్లు తెలిసింది. ఆదిలాబాద్లో సైతం బీజేపీ ఎమ్మెల్యేనే ఉండగా ఇక్కడ ప్రస్తుతానికి అలాంటి ఆలోచన చేయడం లేదని సమాచారం. అయితే బీజేపీ బీఆర్ఎస్ పొత్తు వార్తలు జోరుగా వస్తున్న క్రమంలో నేతలు పునరాలోచనలో పడుతున్నట్లు తెలిసింది. ఎంపీ సీట్ల కోసం కాంగ్రెస్ బీజేపీ ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్న క్రమంలో మాజీలకు డిమాండ్ పెరుగుతోందంటున్నారు. అదనపు బలం, గెలుపు వ్యూహంలో భాగంగా ఆ ముగ్గురుపై కాంగ్రెస్ ప్రత్యేక దృష్టి పెడితే జారిపోకుండా బీఆర్ఎస్ జాగ్రత్త పడుతోందట. దీంతో చివరికి ఎవరి ఒత్తిళ్లు ఫలిస్తాయన్నది ఆసక్తికరంగా మారింది.